Hyderabad to Bijapur highway road Tunkimetla సమీపాన గొర్రెలు యాక్సిడెంట్ అయింది. ఇక్కడ రోడ్డు పైన 70 గొర్రెలు గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి పోయింది.
మనిషి చచ్చినట్లనే ఇక్కడ ఎన్ని ఉన్నాయి మన ఎన్ని ఉన్నాయి?
20 జీవాలు పోయినాయి.
మన ఇవన్నీ
అక్కడ
అన్నీ ఉంటాయి కదా, మీరు మళ్ళీ ఎందుకు వచ్చుకోవచ్చు?
ఆడున్నాయా?
ఇప్పుడు మల్కప్ప ఇక్కడ
పిఎస్.
కాదమ్మా, ఇంతకు ఏం జరిగిందమ్మా ఇది? ఎడగట్టేసినప్పుడు ఏమైంది ఇంతకు రాత్రి అది?
అట్లా మంద పెట్టిండ్రు. నిద్ర పట్టదు అట్లా.
నీ లేకుండా కూడా
నేను లేకుండా నేను వాళ్ళ భార్య ఎత్తిపోయినాం. రాత్రి 7 అయింది. ఎత్తిపోయినాక ఇక అవి ఉన్నంతసేపు ఉండరు నానిండ్రు, జరసేపు నిద్రపోయిండ్రు, ఇక పోయినాయి.
అంటే కంచి వెళ్ళకుండా మొత్తం
అంటే ఇప్పుడు జాలి ఇప్పుడు మన ఉంటుంది కదా, ఓలా ఓలా లేదు.
నమస్కారం సార్, నేను kodangal నియోజకవర్గ యాదవ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు నామదార్పూర్ మల్కప్ప ఎల్లప్ప సంబంధించినటువంటి 90 గొర్రెలను మన రాత్రి అనుకోని సంఘటనతో వాళ్ళు జాలేసి Tunkimetla దగ్గర కట్టడం జరిగింది. రాత్రికి అక్కడ కుక్కలు వరచడంతో అవి పారిపోయి రోడ్డు మీదకి రావడం జరిగింది. ఆ టైంలో కొన్ని టిప్పర్లు అటు నుంచి వచ్చి ఆ గొర్రెల మీద యాక్సిడెంట్ చేసి 90 గొర్రెలు చనిపోవడం జరిగింది. దగ్గర 300 గొర్రెలు ఉండే వాళ్ళ దగ్గర. ఆ 300 గొర్రెలకి వెళ్ళి 90 గొర్రెలు ఒకటంటే ఒకటి బండ్లు పోయినాయట. ఆ బండ్లు ట్రేస్ కాలేవు. దయచేసి ఎస్ఐ గారు, సిఐ గారు మరియు ఎస్పీ గారు తక్షణమే ఆ వీడియో సీసీ కెమెరాలు చూసి ఆ వెహికల్ని ట్రేస్ చేసి పట్టించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సీఎం గారికి నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే యాదవ సంఘం తరఫు నుంచి, ముళ్ళ కుటుంబం తరఫు నుంచి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా సార్, దయచేసి వాళ్ళు చాలా బీద వాళ్ళు, వాళ్ళు బంగారం అమ్మి వాళ్ళ పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర జీతం పెట్టి వాళ్ళు ఈ గొర్రెలు తెచ్చుకొని ఏదో జీవనోపాధి కలుపుతా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ పరిస్థితిలో వాళ్ళని ఆపే తనను ఎవరిని చేతలేదు. కనుక తక్షణమే వాళ్ళకు ఆర్థిక సాయం చేసి 10 నుంచి 15 లక్షల రూపాయలు లాస్ అయిన వాళ్ళు తక్షణమే వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాజకీయాలు ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని, ఎందుకంటే గత ఎలక్షన్లో కూడా మీకు ఈ కుర్మ యాదవులు అందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు, మీరు ఎమ్మెల్యే గెలిచి సీఎం అయ్యారు సార్. కనుక మీరు మనసులో పెట్టుకోకుండా అవన్నీ తక్షణమే ఈ కుర్మ యాదవులని ఆదుకోవాలని చెప్పి నేను మరీ మరీ కోరుతా ఉన్నాను. 10-15 లక్షల రూపాయలు లాస్ ఉంటుంది సార్ వాళ్ళు. దీనిపై ఏడీ గారు, ఏఈ గారు కూడా స్పందించి వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదంట, ఏదో విధంగా మళ్ళీ మీరు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి లెటర్ పెట్టండి. తక్షణమే రేవంత్ రెడ్డి గారు ఆదుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్. జై యాదవ్.